ఇతర జిల్లాల నుంచి వస్తున్న కార్మికులు తక్కువ ధరలకు పనిచేయటం వల్ల పనుల్లో నాణ్యత లోపాలు వస్తున్నాయని Rajarajeshwara marble and tiles association జిల్లా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు కల్లేపల్లి రవి ఆందోళన వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఇంటి యజమానులు తక్కువ ధరలకు పనిచేయించుకుంటే తలెత్తే నాణ్యత లోపాలకు యూనియన్ బాధ్యత వహించదని వారు స్పష్టం చేశారు. ఈ సమస్యను నివారించడానికి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి మార్బుల్ పనులకు కొత్త ధరలను యూనియన్ నిర్ణయిస్తుందని తెలిపారు. భవన యజమానులు పనులు ఇచ్చేటప్పుడు కార్మికుల వద్ద యూనియన్ గుర్తింపు కార్డు తప్పనిసరిగా ఉందో లేదో పరిశీలించాలని కోరారు. భవిష్యత్తులో కార్డు లేని కార్మికులు పూర్తి చేసిన భవనాలకు నిర్వహణ పనులు తమ యూనియన్ సభ్యులు చేయరని చేయనివ్వరని కరాఖండిగా హెచ్చరించారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రం యూనియన్ ఆఫీస్లో Shri Rajarajeshwara marble and tiles union సంబంధించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా యూనియన్ యొక్క నియమ నిబంధనల మేరకు ప్రతి ఒక్క యూనియన్లో పనిచేసేటువంటి కార్మికుడు ఖచ్చితంగా కార్డు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రతి నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ఏంటంటే రేట్లకు సంబంధించి యూనియన్ అయితే ఏదైతే రేట్లు ఫిక్స్ చేస్తుందో ఆ రేట్లకు మాత్రమే పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రేట్లు కాకుండా తగ్గించి పనిచేసి చాలామంది ఇక్కడ పెద్దపల్లిలో దాదాపుగా లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కడుతున్నారు. కానీ వాళ్ళకు లోయెస్ట్గా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ దగ్గర పనిచేసుకునేటువంటి పరిస్థితి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కొనసాగుతూ ఉన్నది. అయితే నేను అప్పీల్ చేసేది ఏంటంటే వాళ్ళందరికీ లోయెస్ట్ పనులు కాకుండా నాణ్యత ఉందా లేదా మీ ఇంటి విషయంలో మీరు చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఓనర్ పైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మీరు యాభై లక్షల బిల్డింగ్ కడుతున్నారు, కనీసం మీ టైల్స్కి సంబంధించి లేదా మార్బుల్కి సంబంధించి ఆ లోయెస్ట్గా మీరు వాళ్ళతో పని చేయించుకుంటే కొంతమందికి పని రాదు, పని రాక ఇబ్బంది పడేటోళ్ళు లోయెస్ట్గానే మీకు పని చేస్తారు. రేపు పొద్దున మళ్ళీ అది రిపేర్ అయితే మళ్ళీ వాళ్ళకి ఇక్కడ దొరకరు.